వేదిక ముందు ఉన్న పెద్దలు, ప్రియమైన విద్యార్థులు, మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఆచార్య బిరుదురాజు రామరాజు గారు ఆయన పుట్టి రేపు పదహారవ తారీఖు వస్తే వంద సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. వంద సంవత్సరాలు కావటం అనేది ప్రతి మనిషి జీవితంలో, చాలామంది జీవితాల్లో ఇది జరుగుతూ ఉంటుంది. కానీ కొందరి గురించి మాత్రమే మనం మాట్లాడుకుంటాం, కొందరి గురించి మాత్రమే చర్చించుకుంటాం. ఎవరు పుట్టినా పెరిగినా వారు అస్తమించినా చిట్ట చివరికి సమాజంలో ఏది గుర్తుంటుందంటే వాళ్ళు చేసిన పనులు మాత్రమే సమాజం గుర్తించుకుంటుంది. కనుక పుట్టి పెరగటం, చనిపోవటం ముఖ్యం కాదు. ఈ మధ్యకాలంలో మనం ఏం చేశాము అనేది ముఖ్యమవుతుంది. అదే చరిత్రకు నిలబడుతుంది. ఎవరు ధన్యులవుతారు, మరణించి ఎవరు ధన్యులవుతారు? గురజాడ గారు అన్నారు. ఎవరు ధన్యులవుతారు అని అంటే వారు సమాజంలో సమాజం మార్పు కోసం సాహిత్యంలో భిన్న రంగాల్లో మరో అంశాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ప్రాతిపాదిక ఇచ్చిన వారు, వాళ్ళు మాత్రమే ధన్యులవుతారు అన్నాడు. కోటలు పేటలు కూలిపోవు, కానీ ఏది నిలుస్తుంది? కీర్తి, అపకీర్తి మాత్రమే నిలుస్తుంది. చెడ్డ పని చేస్తే అపకీర్తి ఉంటుంది, మంచి పని చేస్తే కీర్తి ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు ఈ మాటలు చెప్పారు. అయితే అట్లా పుట్టి పెరిగి మరణించి వంద సంవత్సరాలు గడిచిన వాళ్ళు సమాజంలో కొన్ని కోట్ల మంది ఉంటారు. కానీ కొద్ది మందిని మనం గుర్తుపెట్టుకుంటాం. ఈ కొద్ది మందిని ఎందుకు గుర్తుపెట్టుకుంటామంటే వాళ్ళు మరణించి ధన్యులయ్యారు. ఈ మరణించి ధన్యులు కావటం అనేది వారు జీవించి ఉన్న కాలంలో చేసిన మంచి పని వలన సాధ్యమైంది. అందుకే రామరాజు గారు అందరిలాగే పుట్టారు, పెరిగారు, మరణించారు. కానీ వారు పెరిగిన క్రమంలో చేసిన పని వలన వంద సంవత్సరాల సందర్భంలో వారిని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆ కాలం అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు సరిగ్గా గోల్కొండ పత్రిక ప్రారంభమయ్యే తొలి రోజులు, తెలంగాణ సమాజంలో సాంస్కృతిక ఉద్యమం ప్రారంభమవుతున్న రోజులు, ఆంధ్ర జనసంఘం ఏర్పడి తెలంగాణలో సాంస్కృతిక వికాసాన్ని తీసుకురావడానికి, భాషా వికాసాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న రోజులు.
ఆ రోజుల్లో జన్మించారు. ఎక్కడ జన్మించారు? వరంగల్ జిల్లాలో జన్మించారు. మడికొండ దగ్గర జన్మించారు. మడికొండ అంటే వరంగల్, మనం హైదరాబాద్ నుంచి వరంగల్ వెళుతూ ఉంటే మడికొండ వస్తుంది. అది చాలామంది కవులకు, రచయితలకి కేంద్రమైన ప్రాంతం, పండితులకి కేంద్రమైన ప్రాంతం. ఇది ఒకటైతే, ఆయన పుట్టిన వ్యవసాయ కుటుంబంలో జన్మించాడు. వ్యవసాయ కుటుంబంలో జన్మించటం మూలంగా ఉత్పత్తి సంబంధ జీవితం తెలుస్తుంది. ఆ ఉత్పత్తిలో భాగమైన జీవితం తెలుస్తుంది. అంటే నాట్లు వేయటం, కోత కోయటం, కుప్పగొట్టటం, గింజలు తీసుకెళ్ళి గాలిలో నింపటం, విసుర్రాయి విసరటం, ఇదంతా ఒక ఉత్పత్తి క్రమం. ఈ ఉత్పత్తి జీవితం చాలా దగ్గరగా చూసినవాడు, ఆ ఉత్పత్తి జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు. ఈ క్రమంలో ఆయన వరంగల్లో చదువుకున్నప్పుడు అధ్యయనం వైపు ఎక్కువగా తన దృష్టిని ప్రసరించాడు. కాళోజీ లాంటి పండితుల ప్రభావం వలన అధ్యయనం వైపు, అంటే చదవటము అనేది జీవితంలో ఎంత ముఖ్యమో విద్యార్థులకి. మెట్రికులేషన్ చదువుకునే రోజుల్లోనే రాజరాజ నరేంద్ర భాషా నిలయం వరంగల్ టౌన్లో ఉంటే అక్కడికి వెళ్ళి పుస్తకాలు తీసుకొని, లైబ్రరీలోంచి పుస్తకాలు తీసుకొని చదివి దాని నుంచి జ్ఞానాన్ని పొందాడు. చాలా చిన్న వయసులోనే కావ్యాలకి వ్యాఖ్యానం రాయటం, వివిధ కావ్యాల మీద విశ్లేషణ వ్యాసాలు రాయటం ప్రారంభం చేశాడు. భారతి పత్రికలో వ్యాసం వస్తే వాళ్ళు రచయితలుగా తెలుగు సమాజంలో గుర్తింపు ఆ రోజుల్లో. భారతి పత్రికల్లో వ్యాసాన్ని ప్రచురించడానికి ప్రయత్నం చేశాడు. ఇది ఆయన ఎదిగిన క్రమం. విద్యార్థిగా ఉన్న రోజుల్లోనే నిరంతరం అధ్యయనం చేశాడు. అక్కడి నుంచి నిజాం కాలేజీకి వచ్చాడు. నిజాం కాలేజీలో చదువుకున్నాడు. నిజాం కాలేజీలో చదువుకున్న రోజుల్లో ఒక రాజకీయ వాతావరణానికి అలవాటు పడ్డాడు. చదువుకునే రోజుల్లో చాలామంది చదువుకుంటారు, మంచి పరిశోధకులు అవుతారు, మంచి ఆచార్యులు అవుతారు, that's all. కానీ అది మాత్రమే కాదు రామరాజు గారు. రామరాజు గారికి నాకు దగ్గర ఒక పోలిక ఉంది. వారు నిజాం కాలేజీలో చదువుతున్న రోజుల్లో అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళారు. నేను జైలుకు వెళ్ళాను. ఆయన మొదటి తరం వాడు, ఆ తర్వాతి తరం వాడు. నిజాం కాలేజీలో చదువుకునే రోజుల్లో పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేసి ఆయనను విపరీతంగా కొడితే ఒక ప్రొఫెసర్ వచ్చి అడ్డుకున్నారు. అట్లా ఆయన కేసు బారిన పడి శిక్ష విధిస్తే మూడు నెలలకి మళ్ళీ బయటకు వచ్చాడు అనుకోండి, శిక్షకు గురయ్యాడు. అంటే రాజకీయ ఆచరణ ఉంది ఆయనకి. విద్యార్థి సంఘానికి నాయకత్వం వహించాడు, సాంస్కృతిక కార్యక్రమాలకి నాయకత్వం వహించాడు. వరంగల్లో జరిగిన పదకొండో ఆంధ్ర మహాసభ కార్యక్రమాల్లో ఒక కార్యకర్తగా చురుకుగా పాల్గొన్నాడు. ఆంధ్ర మహాసభ అంటే తెలంగాణను విముక్తి చేయడానికి నాయకత్వం వహించిన సంస్థ. ఈ ఆంధ్ర మహాసభలో అన్ని భావాలు కలిగిన వాళ్ళు ఉండేవాళ్ళు. సో అట్లా ఆయన రాజకీయ కార్యాచరణ, అధ్యయనము, పరిశోధన మూడు అంశాలను ఏకకాలంలో నడుపుతూ వచ్చాడు. ఇక్కడికి వచ్చాక ఆయన జీవితంలో ప్రధానంగా ఎటువైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు పండిత సాహిత్యాన్ని పరిశోధన చేయాలన్నా, పామరుల సాహిత్యాన్ని పరిశోధన చేయాలన్నా అనే ప్రశ్న తన ముందుకొచ్చినప్పుడు ఆచార్య కండవల్లి లక్ష్మణాంజనం గారి పర్యవేక్షణలో, సూచనలో ఆయన ప్రజా సాహిత్యం వైపే మొగ్గు చూపాడు. ఇవాళ ప్రజా సాహిత్యం, పండిత సాహిత్యం అనే విభజన రేఖ గీస్తూ ఉన్నాం మనం. ఈ విభజన రేఖ ఎప్పుడో గీశారు. ఈ విభజన రేఖలో పామర సాహిత్యం వైపు, మౌఖిక సాహిత్యం వైపు, ప్రజల సాహిత్యం వైపు ఎందుకు మొగ్గాడంటే తన బాల్య జీవితంలో ఇసురాయి పాటలు, దంపుల్ల పాటలు, కోతల పాటలు, నాట్లేసే పాటలు, ప్రజలు పాడుకునే పాటలు, ఇవన్నీ తన జీవితం మీద విపరీతమైన ప్రభావం వేశాయి. అందుకే యక్షగానం మీద పరిశోధన చేద్దామనుకున్నవాడు చివరికి పాటల మీద పరిశోధన చేయాలనుకొని విస్తృతంగా ఒక మూడు సంవత్సరాలు ఫీల్డ్లోకి వెళ్ళాడు. జానపద సాహిత్యం మీద పరిశోధన అంటే ఆ తొలి రోజుల్లో చాలా కష్టం. ఇవాళ విద్యార్థులు నేర్చుకోవాల్సింది ఆయన నుంచి. వంద సంవత్సరాల ఆయన జయంతి సందర్భంగా మనం మాట్లాడుకుంటున్నామంటే శత జయంతి సందర్భంగా ఏం నేర్చుకోవాలి ఆయన నుంచి? ఏదో పొందాలి కదా. టీచర్లుగా మేము ఏమో పొందాలి, విద్యార్థులు మీరు ఏమో పొందాలి. టీచర్లుగా మేము ఏం పొందాలంటే క్రమశిక్షణ కలిగి సమయానికి వచ్చి క్లాస్ రూమ్లో పాఠం చెప్పటం. పాఠం అంటే మామూలు పాఠం కాదు, ప్రభావితమైన పాఠం, మంచి సమాచారంతో పాఠం చెప్పడం అనే ఒక క్రమశిక్షణని ఆయన నుండి టీచర్లుగా మేము నేర్చుకోవాలి. విద్యార్థులుగా మీరు ఏం నేర్చుకోవాలి అంటే పరిశోధకు మంచి పరిశోధన చేయటం ఎట్లా అని మూడు సంవత్సరాల కాలం క్షేత్ర పర్యటన చేశాడు, క్షేత్ర పరిశీలన చేశాడు. జానపద సాహిత్యాన్ని పరిశోధన ఎట్లా చేయాలో అప్పటికి ప్రమాణాలు, పరికరాలు లేవు మన దగ్గర. ప్రమాణాలు పరికరాలు లేని రోజుల్లో తానే ఒక పరికరంగా మారి, తానే ఒక ప్రమాణంగా మారి, తానే ఒక పరిశోధన పద్ధతిగా మారి తర్వాతి కాలానికి పునాది వేశాడు. ఆ పునాది వేయటం ఇది మామూలు విషయం కాదు. అందుకే జానపద సాహిత్యం అంటే పట్టింపు లేనిదని, జానపద సాహిత్యం అంటే చదువురాని వాళ్ళదని, జానపద సాహిత్యం అంటే అనాగరికులదని, ఇట్లాంటి కొన్ని వాదాలు, కొన్ని ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు ఉన్న రోజుల్లో జానపద సాహిత్యమే ఈ సమాజపు జీవితాన్ని, సంస్కృతిని, నాగరికతని ప్రతిబింబిస్తుంది. లిఖిత సాహిత్యానికి జానపద సాహిత్యం అనేది ప్రామాణికంగా పునాదిగా ఉంటుందని ఆయన నిరూపించి పంతొమ్మిది వందల యాభై ఆరులో జానపద సాహిత్యం మీద మొట్టమొదటి పిహెచ్డి డిగ్రీ పొందినటువంటి వ్యక్తి ఆచార్య రామరాజు గారు. అట్లాంటి గొప్ప పరిశోధన చేశాడు. పరిశోధన అంటే ఈ పుస్తకాన్ని ఆ పుస్తకాన్ని చూసి రాసి ఎత్తి రాయటం పరిశోధన కాదు. చాలామంది పరిశోధకులు చేసే పని చూస్తూ ఉంటాం కదా, పైన పద్యం రాసి కింద వ్యాఖ్యానం రాస్తే పరిశోధన కాదు, పైన కవిత రాసి కింద దాని వివరాలు రాస్తే పరిశోధన కాదు. పరిశోధన అంటే ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించటం. ఇప్పటి వరకు సమాజంలో లేని దాన్ని మనం ప్రతిపాదిస్తే అది పరిశోధన, రీసెర్చ్ అంటాం.
కనుక ఈ పరిశోధన ఒక కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఆయన. ఆ కొత్త సిద్ధాంతమే జానపద గేయ సాహిత్యం. చాలా ఔచిత్యంగా పేరు పెట్టాడు దానికి, గేయ సాహిత్యం. బిరుదురాజు రామరాజు గారు ఈ పేరు పెడితే చాలామంది జానపద సాహిత్యం మీద తర్వాతి కాలంలో పరిశోధనలు చేశారు. ఒక ఆయన ఆర్వీఎస్ సుందరం గారు జానపద విజ్ఞానం అన్నాడు. ఆయన ఆయన విజ్ఞానం అన్నాడు, ఈయన గేయ సాహిత్యం అన్నాడు. గేయ సాహిత్యమే అని ఎందుకన్నాడంటే జానపద సాహిత్యం మొత్తం గేయ రూపంలోనే వ్యక్తమవుతుంది. మీరు ఏ రూపం తీసుకోండి, వాళ్ళు కథ చెప్పాలంటే గేయం ద్వారానే చెప్తారు. ఆశ్రిత కులాలు ఉంటాయి. ఈ ఆశ్రిత కులాలు వీళ్ళందరూ జానపద సాహిత్యాన్ని పోషిస్తున్న వాళ్ళు. వాళ్ళు కథనంటే కూర్చోబెట్టి మన అమ్మమ్మ నాన్నమ్మ చెప్పినట్లు కథ చెప్పరు, పాడుతారు. అంటే పాట రూపంలో ఉంటుంది. సామెత పొడుపు కథ చెప్పాలన్నా కూడా పాట రూపంలోనే ఉంటుంది. మా విద్యార్థులకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకి తెలుసు, పొడుపు వేయాలంటే కూడా గునగున ఉరికేదెవరమ్మ, గుట్టెకి చూసేదెవరమ్మ, ఆకులు దెంపేదెవరమ్మ, అర్థాలేసేదెవరమ్మ పాడుతారు వాళ్ళు. ఇది పొడుపు. గునగున ఉరికేవి కాళ్ళు, గుట్టెకి చూసేవి కళ్ళు, ఆకులు దెంపేవి చేతులు, అర్ధాలేసేది నోరు అని విప్పడం కూడా పాట రూపంలోనే విప్పుతారు. వెయ్యడం పాట రూపంలోనే, విప్పడం పాట రూపంలోనే. అందుకే మొత్తం జానపద సాహిత్యము గేయ లక్షణాన్ని కలిగి ఉంటుంది, వాగ్గేయ లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఆ వాగ్గేయ లక్షణాన్ని కలిగి ఉంటుంది కనుక ఆయన గేయ సాహిత్యం అనే ఔచిత్యమైన పేరు పెట్టాడు. మిగతా వాళ్ళు ఎన్ని పేర్లు పెట్టినా అవన్నీ కూడా ఆచార్య బిరుదురాజు రామరాజు తర్వాతనే, అవన్నీ పరిశోధనలు అన్నీ రామరాజు గారి పరిశోధనల తర్వాతనే వచ్చాయి. ఆయన గ్రామాల్లోకి వెళ్ళి సేకరించిన సమాచారం, సేకరించే క్రమంలో ఆయన పడిన కష్టాలు అవన్నీ చాలా లోతైన విషయాలు. ప్రియమైన విద్యార్థులారా, మేము నేర్చుకోవాల్సింది సిన్సియర్గా పాఠం చెప్పటం, చదువుకొని వచ్చి పాఠం చెప్పటం రామరాజు గారి నుంచి. అది ఎప్పుడు నేను నేర్చుకొని ఉంటాను, ఎప్పుడు నన్ను అది నడిపిస్తూ ఉంటుంది. మీరు నేర్చుకోవాల్సింది కాపీ కొట్టకుండా సిన్సియర్గా క్షేత్ర పరిశీలన చేసి పరిశోధన చేయటం, కష్టపడి పరిశోధన చేయటం. ఐదు సంవత్సరాల ఫెలోషిప్ వస్తే నెలకి యాభై వేలు వస్తే కనీసం ముప్పై లక్షలు వస్తే ఈ ముప్పై లక్షల్లో కనీసం ఐదు లక్షలైనా ఖర్చు పెట్టి పనిచేయటం మనం నేర్చుకోవాలని కోరుకుంటూ thank you.